ఎన్ని బోళ్ళు ఉన్నాయో?
ఇది రెండోదాన్ని, ఇది నాలుగు.
నాలుగు రెండు. రేటు ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై.
నెంబర్ తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
ఓకే. ఏం చెప్తే మీవి? పదహైదు. ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. ఏం చెప్తే? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ಐವತ್ತು ರೀ, ఒక లక్ష యాభై వేలు. బాబు ఏం చెప్తుంది?
ఒకటి ఇరవై చెప్పిన, ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. నెంబర్ రేపు ఆరు బోళ్ళు.
ఆరు ఆరు
నెంబర్ రేపు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఇరవై ఆరు ముప్పై ఐదు తొంభై ఎనిమిది.
ఏం చెప్తే బాబు ఇది? ఒకటి యాభై ఎనిమిది. అమ్మో, ఇది ఏం చెప్పినాం?
తొంభై ఎనిమిది అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
తొంభై. నెంబర్ రేపు అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. ఓకే. నమస్తే అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు అయితే మనము ఎమ్మిగనూరు ఎద్దుల మార్కెట్లో పంతొమ్మిదో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి రావడం కొన్ని అనివార్య కారణాల వల్ల మనం జాగ్రత్త మిస్ అయినాం. ఈరోజు మార్కెట్ చూస్తున్నాం. ఏం చెప్దామప్పా, ఎంత చెప్పినామో?
ఒకటి ఐదు చెప్పినామన్నా.
ఒకటి ఐదు. ఇది ఒకటి, అది ఐదు. సరిపోయి.
భరోసా కానీ గ్యారంటీ ఇస్తాను పో.
ఎన్ని వేసుకొచ్చినావు?
నాలుగు వేసుకొచ్చింది.
ఇంకో జత? అవునా? నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు. Okay right. ఏం చెప్తున్నారు?
అరవై చెప్పండి.
అరవై ఐదు ఒకటే, రెండు పక్కలు గెలంబుతుంది. నెంబర్ చెప్పు. సరే సరే. ఏం రావని ఎంత చెప్తాడంట?
అన్న ఒకటి ఇరవై చెప్తున్నాడు అన్న.
వచ్చరా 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 వచ్చరా. నీ అవ్వ కాళ్ళు చేతులు మడ్డ కొడిసి ఏడ్చుకున్నా. మనకు కూడా హ్యాండ్. ఏం చెప్పినా బాబు చేత?
తొంభై ఆరు చెప్పినాను.
తొంభై ఆరు వేలు.
తెల్లగా ఉంది సంత ఇది. ఏం బాబు ఎంత?
ఒకటి ఇరవై ఐదు చెప్పించావనా?
ఒకటి అరవై ఐదు, one lakh twenty five thousand ఉంది.
ఇరవై ఐదు.
ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. పొల్లో
ఇది నాలుగు ఐదు దిక్కులు ఆరాదా.
నెంబర్
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు. సరిపోయి కదా.
ఓకే. నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ಸಾವಿರ, తొంభై ఐదు వేలు అంటారు. ఎంత ఇవి?
తొంభై చెప్పిన పోతుగలు.
ఎవరు? పోతుగల నుంచి వచ్చినారా? Okay right. Number రేపు తొమ్మిది మూడు ఆరులు ఎనభై పదహారు నలభై.
తొమ్మిది మూడు ఆరులు ఎనభై పదహారు
పోతుగల్లు. బేరం జరుగుతుంది జత. ముగితి వాసస్సులు. బాబా ఏం చెప్పినామా? ఒకటి పది, ಒಂದು ಹತ್ತು. చెప్పలే ఏం చెప్తే?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, ఒకటి పదహైదు నుంచి ఒకటి ముప్పై. ఎక్కువ చెప్పుకున్నదండి ఊరుకునే. మూతి వాళ్ళు నెంబర్ తీసుకుంటాను. మూతి వాళ్ళు వీలైతే కూడా వాళ్ళ నెంబరు
ఎద్దులు బాగా పెట్టు మరి బాగోదే.
నెంబర్ చెప్పు.
ఫోన్ నంబర్ లేదు.
సో జాగ్రత్త. సంసారం ఇవి. యాభై రూపాయలు ముగితి నుంచి వచ్చి ఎంత చెప్పినావు? లక్ష ఇరవై వేలు. రెమ్మలు అక్కడే ఉండే.
ఎనభై ఎనిమిది పాయ సంస్కారం ఐదు వేలు ఇద్దరు వచ్చేకుంటారు, అన్ని దుడ్లు ఇస్తారు.
వచ్చా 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 కోడ అప్పుడే అర్థమవుతుంది.
చెప్పినావు నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు ಸಾವಿರ తొంభై ఐదు వేలు ఆరు బుల్ల. నెంబర్ రేపు double seven zero two nine seven double zero five four. మూతి వాళ్ళు ఇందాక నెంబర్ చెప్పండి కదా, మూతి వాళ్ళ నెంబర్ ఇస్తుంది ఈ నెంబరే.
ఒకటి ఐదు చెప్పాను.
ఒకటి ఐదు నెంబర్ రేపు
తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి అరవై
తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి. యా ఊరు? అలహర్. ఎంత?
తొంభై ఐదు.
తొంభై ఐదు. యా ఊరు?
మంచి దండ.
గంధాల నుంచి వచ్చారు. పంచమూరు. నెంబర్ చెప్పండి.
Eight nine seven one two eight three five seven two
Eight nine seven one two eight three five seven two. Okay right. ఎంత చెప్పినాం రంగన్న? ఎంత చెప్పినాం? డెబ్బై రెండు వేలు. ఏమన్నా పొల్లు వేసినావా? పొల్లు వేసినాయా? ఇంకా పొల్లేదా? నెంబర్ చెప్పిన nine seven zero three seven three five seven four two. Okay. Mugiti Ranganna గారు. అరవై. ఎవరిది?
గట్టు మార్చారు.
గట్టు మాచర్ల. పళ్ళ మీద ఉందా?
ఆరుంది.
నెంబర్ రేపు
డబల్ ఎనిమిది తొమ్మిది డబల్ ఐదు ఎనిమిది నాలుగు ఏడు సున్నా ఆరు.
ఓకే. ఏం చెప్తారు జత? వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ఉంది, ఐదు ಸಾವಿರ ఒక లక్ష ఐదు వేలు. ఏటవే బాబు? బాబు నెంబర్ చెప్పమ్మా. తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది
ఓకే.
అది దూడగాంది ఇక
దీనికా?
మరి ఎక్కువ
దీని జీతం అంటే కొంటావు లేకుంటే అమ్ముతావు? ఎంత చెప్తాం రేటు? నలభై రెండు వేలు. నెంబర్ రేపు తొమ్మిది ఐదు నాలుగు రెండు ఐదు డబల్ సున్నా డబల్ మూడు ఎనిమిది.
తొమ్మిది ఐదు నాలుగు రెండు ఐదు డబల్ సున్నా డబల్ మూడు ఎనిమిది
Okay right. Emmiganur market.
తీసుకుంటామంటే అమ్ముతాము.
Okay okay. తలకాయ అటు ఇటు పట్టి చూద్దాం. రైట్. ఉండండి.